సండే మంచి బిర్యానీ తిన్నామంటే సూపర్ ఫీలింగ్ కదా మనకు. సో ఈరోజు మా ఇంట్లో వచ్చేసి గోంగూర చికెన్ బిర్యానీ. అలా బాగా ఉడకబెట్టిన చికెన్ లేకి తర్వాత తీసుకొని బాయిల్ చేసిన గోంగూర వేసి అలా కలిపేసామంటే అంతా కూడా కలిసిపోవాలా. ఆ చికెను ఈ గోంగూర అంతా కలిసిపోయాక సూపర్గా ఉంటుంది ఇది. సో చూసారు ఎలా వచ్చిందో గోంగూర చికెను. ఆ తర్వాత ఇది బాగా ఉడకబెట్టిన రైస్లేకి, రైస్ చూసారా బాగా బాయిల్ అయిపోతున్నాయి. సో సెవెంటీ పర్సెంట్ దాకా బాగా అయిపోయింది అప్పటికే. దాంట్లోకి ఈ గోంగూర చికెన్ అలా వేసేసామంటే దాంట్లో వేసేస్తే సూపర్గా ఉంటుంది ఇది. దాన్ని బాగా అలా కలిపేసి ఆ రైస్ గోంగూర చికెన్ అంతా కొద్దిసేపు అలా పక్కన పెట్టామంటే ఆహా, గోంగూర చికెన్ బిర్యానీ రెడీ. దీంట్లోకి వచ్చేసి చికెన్ కర్రీ చాలా గుజ్జుగా ఉంది చూడండి, లాలీపాప్ పీసులన్నీ కూడా. సో గ్రేవీ భలే వచ్చింది. ఇది వచ్చేసి గోంగూర చికెన్. ఓ గోంగూర బిర్యానీలోకి గోంగూర చికెన్, ఆహా అద్దరిపోలా ఈ కాంబినేషన్, సూపర్ కదా. బిర్యానీ చూడండి ఎలా వచ్చిందో, గోంగూర చికెన్ బిర్యానీ భలే వచ్చింది ఇది మాత్రము. సో ముక్కలన్నీ కూడా లోపల సూపర్గా బాయిల్ అయిపోయాయి, చాలా బాగా వచ్చింది. ఆ స్మెల్ అయితే నెక్స్ట్ లెవెల్గా ఉంది అసలు, అంత బాగుంది. మామూలుగా అయితే మనం సండే అంటే ఏదో ఒక నాన్ వెజ్ వాళ్ళు అయితే ఏదో ఒక నాన్ వెజ్ స్పెషల్ చేస్తారు. ఈరోజు వచ్చేసి గోంగూర స్పెషల్ బిర్యానీ మా ఇంట్లో సూపర్గా అనిపించింది. గోంగూరతో మామూలుగా గోంగూర పప్పు లేదా గోంగూర పచ్చడి ఇలానే కాకుండా ఇలా చికెన్తో కాంబినేషన్తో గోంగూర చికెన్ బిర్యానీ చేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది. ఈ సండే అయితే ఈ స్పెషల్ బిర్యానీ మా ఇంట్లో తిన్నాక నాకైతే ఈ సండే ఫుల్ఫిల్ అనిపించింది. టేస్ట్ అయితే అంత బాగుంది, ఇది సూపర్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. హాలిడేస్ ఉన్నప్పుడు ఇలా మనకు నచ్చినటివి ఇంట్లో తెచ్చుకొని చేసుకొని తింటే అదో ఆనందం అంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.